వమ్ యూ కెన్ డూ ద వన్ర్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి ఐ రైట్ మ్యామ్ ఒక్కోసారి చమిట్స్ అయితే నా మాట నేనే వినను నా వేట్ వట్స్ ఇట్ మీ ఇట్ మీన్స్ ఇఫ్ అ డెసైట్ అట్ వన్స్ ఐ గుడ్ లిస్న్ టూ ఎనీవన్ ఓకే కెన్ యూ రూపీ తో వైడ్స్ ఫర్ మీ ఒక్కసారి కమిట్ అయితే ఒక్కోసారి చెమిట్స్ అయితే నా మాట నేనే వినను నా మాట మీరు మన వమ్ యూ కెన్ డూ ద ఓనర్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి ఐ రైట్ మ్యామ్ ఒక్కోసారి చమిట్స్ అయితే నా మాట నేనే ఒక్కసారి కమిట్ అయితే ఒక్కోసారి చమిట్స్ అయితే నా మాట నేనే వినను నా మాత్రమే మీరు మ్యామ్ యూ కెన్ డూ ద థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐ రాయిట్ మ్యామ్ ఒక్కోసారి చమిట్స్ అయితే నా మాట నేనే వినను నా ఓట్స్ ఇట్ మీన్ ఇట్ మీన్స్ ఇఫ్ ఐ డెట్ ఎట్ వన్స్ ఐ వుడ్ లిస్న్ ఒక్కసారి కమిట్ అయితే ఒక్కసారి చమిట్స్ అయితే నా మాట నేనే వినను నా మాత్రమే మీరు